C T V.
Kagaznagar పట్టణంలోని అరుణోదయ పాఠశాలలో బుధవారం వసంత పంచమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సరస్వతిదేవికి పూజా కార్యక్రమాలు, హోమ కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కమిటీ నిర్వాహకులు, వేద పండితులు, పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
జై బోలో యజ్ఞ భగవానికి జై, బోలో యజ్ఞ భగవానికి. అనండి మమ సంపూర్ణ యథాశక్తి వాస్తు హోమం కరిష్యే. అతిథి నీళ్ళు తిప్పండి. అతిథి స్వ హనుమతేరమక్తు స్వ సరస్వతేరమక్తు స్వ దేవ సహిత ప్రాసామి దేవ సహిత ప్రాసామి స్వాహ. ఓం రాం సూర్యగ్రహాయ నమః స్వాహ. ఓం యం విష్ణవే నమః స్వాహ. రాం మనుబ్రాహ్మణే నమః స్వాహ. ఓం రాం యమబ్రాహ్మణే నమః స్వాహ. ఓం హం త్వష్ట బ్రాహ్మణే నమః స్వాహ. ఓం హ్రాం శిల్పి బ్రాహ్మణే నమః స్వాహ. ఓం ఓం క్షం క్షేత్రపాలకాయ నమః స్వాహ. ఓం అం అభయంకరాయ నమః స్వాహ. ఓం ధం గృహరక్షకాయ నమః స్వాహ. ఓం శం అనంతాయ నమః స్వాహ. ఓం లం ఇంద్రాయ నమః స్వాహ. ఓం రం యజ్ఞే నమః స్వాహ. ఓం హం ఓం సం కుబేరాయ నమః స్వాహ. ఓం శం ఈశాన్యాయ నమః స్వాహ. ఓం హ్రాం సూర్యగ్రహాయ నమః స్వాహ. ఓం శ్రాం చంద్రమసే నమః స్వాహ. ఓం క్రాం కుజగ్రహాయ నమః స్వాహ. ఓం హ్రాం బుధగ్రహాయ నమః స్వాహ. ఓం హ్రాం బృహస్పతిగ్రహాయ నమః స్వాహ. ఓం హ్రాం శుక్రగ్రహాయ నమః స్వాహ. ఓం హ్రాం శనిగ్రహాయ నమః స్వాహ. ఓం హ్రాం రాహుగ్రహాయ నమః స్వాహ. ఓం శ్రాం కేతుగ్రహాయ నమః స్వాహ. ఓం సర్పరాజాయ నమః స్వాహ. ఓం హ్రాం భర్జన్వతాయ స్వాహ. ఓం హ్రాం జయంతదేవతాయ స్వాహ. ఓం హ్రాం పురుషాయ దేవతాయ స్వాహ. ఓం హ్రాం సూర్యదేవతాయ స్వాహ. ఓం హ్రాం సత్యకామదేవతాయ స్వాహ దేవతాయ స్వాహ. ఓం హ్రాం శోషదేవతాయ స్వాహ. ఓం పాపయక్ష్మదేవతాయ స్వాహ. ఓం హ్రాం ఉలగదేవతాయ స్వాహ. ఓం హ్రాం వృక్షకరదేవతాయ స్వాహ. ఓం హ్రాం భల్లాటకదేవతాయ స్వాహ. ఓం హ్రాం సోమరూపాయ స్వాహ. ఆపా రూపాయ స్వాహ. ఓం హ్రాం సావిత్రి రూపాయ స్వాహ. ఓం హ్రాం జయ రూపాయ స్వాహ. ఓం హ్రాం.
C T V.